ఇంచేస్తానా ఆ లైన్ ఏపిస్తా పంచాయత్ వచ్చిందిరా పల్లోడ పల్ల కేవిలు వచ్చేరా చెప్పండి కొడ మీరు పంచాయత్ వచ్చిందిరా పల్లోడ పల్ల కేవిలు వచ్చేరా పల్లోడ పల్ల వచ్చేరా పట్టనాలకు పల్ల పోటి గా నేవాలే ఓ పట్టనాలకు పల్ల పోటి గా

मी पूरे मंत चड़ोंगी जिम्मेदारी रा बात देनी कुछ चला पल्लू डबाली है के बच्चरा बंजौर डबाली है के बच्चरा बिल्कुल संतुलन तो यार दिल होगा बाले बिल्कुल संतुलन तो यार दिल होगा दिल बिल्कुल नहीं पल्लू दिल की होगा ले दिल बिल्कुल ఏ పాట పాడినా ఒక గంట రెండు గంటలు మూడు గంటలు తీసుకొని పోరాడాలలో ఉంటుంది నాకు గాని సత్తన్న పాట పది నిమిషాలలో ఎందుకంటే నా గొంతుకు తగ్గ ఎందుకంటే ఆ ఆ మట్టి జాలువారినటువంటి కాలం సత్తన పాట పాడడం చాలా సంతోషంగా మనస్ఫూర్తి ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ పెద్దలు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు సీతక్క గారికి అదే మాదిరిగా పేరు పేరున అందరికీ కూడా మరొకసారి తెలంగాణ ఉద్యమా వందనాలు తెలియజేస్తూ సత్తన ముచ్చన్న సత్తన అంటే పంతొమ్మిది నుంచి అరవై తొమ్మిది మళ్ళీ దశ తెలంగాణ తొలి దశ ఉద్యమాలకు వెళ్ళి ఉంచి మళ్ళీ సాయుధ పోరాట ఆ వీరత్వాన్ని ఆ కవులని చూసినాం మళ్ళీ సత్తన పోరాటాన్ని కూడా చూసినాం ముందు ఏవీలో కూడా చూసినాం చాలా సంతోషమే కానీ ఏవీలో నేను గమనించిన గద్దలలో ఒక మాట చెప్తాను అక్కడ ఆశించిన తెలంగాణ రాలేదు అని చెప్పి సత్తన బాధపడుతుండ్రు అని చెప్పి మన రోజులు మళ్ళీ ఆదరించేటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు వస్తాయని అన్న కలలు గద్దల ఏవీలో చెప్పడం జరిగింది మరి ముఖ్యంగా సీతక్క గారికి తెలియజేసేది ఏంటంటే ఉద్యమాలకి వెళ్ళొచ్చిన బిడ్డ కాబట్టి కళాకారుల పాత్ర తెలంగాణ తీసుకురావడంలో కళాకారుల పాత్ర ఉంది వచ్చిన తెలంగాణలో రాజ్యాలను స్థాపం చేయడంలో కళాకారుల పాత్ర ఉండక దయచేసి కళాకారులని మర్చిపోవద్దని కూడా ఈ చేస్తాను ఈ వేదిక మీద ఉండబడినటువంటి వెనక శైలి ఉన్న కళాకారులు ఆశ మై కవులు కాదు గాయకులుగా వాళ్ళు ఉస్మానియా క్యాంపస్ లో ఉద్యమాలు నడిపి తన గుర్తుని తన పెన్నుని తన ప్రాణాలని దృఢపాయంగా అర్పించడానికి మేము సిద్ధమైన జై తెలంగాణ అంటేనే తెలంగాణ వచ్చింది వచ్చిన తెలంగాణలో మన వాళ్ళు అందరు కూడా ఉన్నారు నాకు నేను మరీ ముఖ్యంగా తెలియజేసేది అంటే సద్దనం చూసిన తర్వాత సద్దన జీవితం అంతా పోరాటమే సద్దలకు పుట్టిన బిడ్డ పృథ్వీ కూడా జీవితం అంతా పోరాటమే చాలా బాధ అనిపిస్తుంది ఎప్పుడూ పోరాటమే సత్యవరకు పోరాటమే చేసి వెళ్ళిపోయాడు తెలంగాణ సాధించాలని కొట్లాడి ఎగబడి తెగబడి కళాకారులని అమ్మలాగా ఒడిలో పెట్టుకొని ఉస్మానియా క్యాంపస్ పక్కకే తన ఇల్లు అయినప్పటికీ అన్న చాలా ఎందుకంటే చాలా మంది ఇప్పుడు ముందు రవీ నెల కూడా చాలా మంది చెప్పారు అన్న కూడా చాలా కళాకారులకు అండగా నిలబడి వచ్చిన తెలంగాణలో అమరుల కుటుంబాలను ఉన్నాడు మళ్ళీ మళ్ళీ ఇప్పుడు పోరాడుతున్నాడు మళ్ళీ దేనికోసం పోట్లాడుతున్నాడు దయచేసి ఇంట్లో పోరాటాలు ఇవి ఇవి కాదు ఒక అందరినీ వాళ్ళ సమస్యలు ముందు ఉంది రాబోయే రోజుల్లో సత్తన్న ఈ ప్రభుత్వం గుర్తించి చెప్పినట్టుగా పాఠ్య పుస్తకాలలో అన్న పేరు అన్న పాటలని ప్రచురించి రాబోయే ప్రభుత్వానికి ఎందుకంటే కళాకారులని నిడి చూసి గుర్తిస్తున్నాను చాలా బాగా కళాకారులను గుర్తిస్తున్నారు నా సంతోషం ఏంటంటే సత్యమని అనేకమైనటువంటి ఉద్యమాలు చేసినటువంటి బిడ్డగా గుర్తించుకోవాలని గుర్తుంచుకోవాలని నోటి వెంట ఆ మాట వినాలని కూడా ఈ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను ఇప్పుడు గుచ్చల సత్యనారాయణ గారి మీద మాటల తిరుపతి రాసి పాడి నాకు వదిలే కండిషన్ అన్న నేనే రాస్తా నేనే వాడతాను నా నష్టము చరణ చలన మారేడు దాన్ని రతన చేతుల మీద ఆవిష్కరణ